telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పుట్నాల కృష్ణ, శోభన్ బాబు, అంజీ, రాము తదితరులు పాల్గొన్నారు.
జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం 33 జిల్లాలలో శాంతి దీక్ష జరపబడుతుంది. దాని సందర్భంగా ఈరోజు మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ alwalలో దీక్ష ప్రారంభించడం జరిగింది 10 గంటలకు. ఇప్పుడు ముఖ్య అతిథి గారైన telangana ఉద్యమకారుల ఫోరం చైర్మన్ గారైన డాక్టర్ శ్రీనివాస్ సార్ గారు మరియు గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ గారైన దయానంద్ సార్ గారు మరియు జూబ్లీ హిల్స్ ఉద్యమకారులకు మరియు బాన్సువాడ ఉద్యమకారులకు మరియు కూకట్పల్లి ఉద్యమకారులందరికీ స్వాగతం పలుకుతూ ఇప్పుడు మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ ఉద్యమకారుల ఫోరం పుట్నాల కృష్ణ గారు మాట్లాడాలని మనవి.
జై telangana.
జై telangana.
ఈరోజు మన 33 జిల్లాల్లో మన అధ్యక్షుడైనటువంటి చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన దీక్షా కార్యక్రమాల్లో దిగ్విజయంగా జరపబడుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత ప్రభుత్వము 10 ఏళ్ళు పాలించిన ఒక నాయకుడు, ఉద్యమ నాయకునికి సోయి లేకుండా పోయింది. కావున ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలైనా మేనిఫెస్టోలో పెట్టింది. ఉద్యమకారులకు హెల్త్ కార్డు, 25,000 పెన్షను, మరియు 200 గజాల జాగా, మరి ఇతరత్ర అన్ని మనోళ్ళు మొత్తము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి భాగంగానే 2 సంవత్సరాలు అవుతుంది, కానీ వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉద్యమకారులు అంటే వాళ్ళకు అసలుకే ఇదైతే వేరే కార్యక్రమాలు చేపడుతూ దానికి అభినందిస్తున్నాము. అన్ని కార్యక్రమం ఉచిత బస్సు, ఉచిత కరెంటు, అన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఉద్యమకారుల ఊసే ఎత్తడం లేదు. దానిలో భాగంగానే ఈ రోజు 33 జిల్లాల్లో నిరసన దీక్షలు చేపడితే ప్రభుత్వానికి కనువిప్పైనా కలుగుతుందని ఒక ఆశతో ఈ కార్యక్రమం మన డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అందులో భాగంగా మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ alwal సర్కిల్లోని ప్రొఫెసర్ జయశంకర్ అమరవీరుల శిబిరం దగ్గర ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గ్రేటర్ హైదరాబాద్ మరియు జూబ్లీహిల్స్ మరియు ఇతర నుండి విచ్చేసిన అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతటితో ఈ ప్రభుత్వము కనువిప్పు చేసి ఉద్యమకారుల పరిష్కారం చేయాలి. లేకుంటే మా చీనా శ్రీనివాస్ గారు ఇంకా ఏదైనా పిలుపునిస్తే ఆ పిలుపు ప్రకారమే మన telangana ఉద్యమ ఫోరం నడుచుకుంటూ ఏదైనా కార్యక్రమాలని దిగ్విజయంగా మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎప్పుడూ ముందుంటానే కోరుతూ, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాన్ని తెలియజేస్తూ జై telangana.
ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ telangana ఉద్యమకారుల ఫోరం చైర్మన్ గారైన దయానంద్ సార్ గారు మాట్లాడాలని మనవి.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు 33 జిల్లాల్లో ఈరోజు శాంతియుత దీక్షలు చేపట్టడం జరిగింది. అన్ని జాగాల దాదాపు అంతా సక్సెస్ఫుల్గా అన్న పేరు అన్న పిలుపుతోని బాగా సక్సెస్ జరిగింది. ఈరోజు ఈ గ్రేటర్ హైదరాబాద్ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి, ఈసీఎల్ దగ్గర, మన తర్వాత ఎల్బీ నగర్ మన వాళ్ళు, నాగారం, చాలా చోట్ల మనం గ్రేటర్ హైదరాబాద్లో కూడా చాలామంది దీక్షలు చేపట్టారు. అన్నీ మనకు దాదాపు అంతా సక్సెస్గానే జరుగుతున్నాయి. కాకపోతే ఈ ఉద్యమం మనం ఇవాళ దీక్ష ఎందుకు చేపట్టామంటే మనకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మన కోరిక. మనకు మేనిఫెస్టో పెట్టారు, అందరికీ మేనిఫెస్టో ఉండి అందరి వాళ్ళకి అమలు చేశారు, మహిళలు కానీ విద్యార్థులు కానీ. మన ఉద్యమకారులకే వాళ్ళు పెండింగ్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్. దానివల్ల మళ్ళా నాయపడి మా జగన్ ఉన్నాడు. 2003లో ఫస్ట్ బస్సు బర్నింగ్ కేసులో మేము ఇద్దరం ఉన్నాము. నేను తప్పించుకున్న, అన్న దొరికిండు, అన్న జైలు వేయండు. అన్నతోని యూనివర్సిటీ విద్యార్థులు 8 మంది ఉండే, మొత్తం 14 మంది మా ఉద్యమ కార్యకర్తలతోని అందరినీ విడిపించుకోవడం జరిగింది. మళ్ళా మీరు ఆ పని మేము చేయకుండా చూడాలంటే మాకు 17 సెప్టెంబర్ లోపల మా హామీలను నెరవేర్చాలని కోరుతూ, ఎక్కువ సమయం లేదు కాబట్టి నాకు ఈ అవకాశం సురేంద్ర అన్నకి, ఇక్కడ ఉన్న రాష్ట్ర కమిటీకి, స్టేట్ కమిటీకి, మన స్టేట్ కమిటీకి, మనం ఇక్కడ లోకల్ బాడీ లోకల్ లీడర్లకి, మా మహిళా లీడర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై telangana, జై telangana.
ఇప్పుడు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు మాట్లాడాలని మనవి.
telangana అమరవీరులకి, ప్రొఫెసర్ జయశంకర్ సార్కి జోహార్లు అర్పించుకుంటూ శాంతియుత దీక్షలు నిర్వహిస్తున్నటువంటి telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి అన్న గారికి, మల్కాజ్గిరి జిల్లా మన మల్కాజ్గిరి నియోజకవర్గ అధ్యక్షులు కృష్ణన్న గారికి, మల్కాజ్గిరి నియోజకవర్గ ఉద్యమకారులకి, మా రాష్ట్ర కమిటీ నాయకులకి, గ్రేటర్ హైదరాబాద్ నాయకులకి, జూబ్లీ హిల్స్ కూకట్పల్లి నియోజకవర్గం వచ్చిన నాయకులకి, అదేవిధంగా మహిళా నాయకులకి అందరూ కూడా పేరు పేరున telangana ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో భారీ ఎత్తున telangana ఉద్యమకారులందరూ కూడా శాంతియుత దీక్షలు చేస్తున్నారు. ఆ రోజు మా telangana మాకు కావాలని మనందరం కూడా మలిదశ ఉద్యమంలో అనేక దీక్షలు చేయడం జరిగింది. ఇదే alwalలో సురేంద్ర అన్న గారి నాయకత్వంలో దాదాపు 4 సంవత్సరాలు కంటిన్యూస్గా ఇక్కడ దీక్షలు చేయడం జరిగింది. అయితే telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఉద్యమకారులు దీక్షలు చేయాల్సి రావడం చాలా శోచనీయం. అయినా కానీ ఈరోజు ఈ దీక్షల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే telangana ఉద్యమకారుల సంక్షేమం కోసం 250 గజాలు ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని 6 గ్యారంటీ హామీలలో పెట్టడం జరిగింది. మొన్న జూన్ 2న మన telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఏమైనా మాట్లాడతారేమోని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరూ కూడా ఎదురు చూసినాం. కానీ ఎటువంటి మాట కూడా, ఒక telangana ఉద్యమకారుల పదం కూడా రేవంత్ రెడ్డి గారి నోటి నుండి రాలేదు. దాన్ని చాలా మంది మన ఉద్యమకారులు జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి ముఖ్య భూమికను పోషించింది telangana ఉద్యమకారులు. ఈరోజు telangana రాష్ట్రం వచ్చింది అంటే telangana ఉద్యమకారుల త్యాగాలతో, ఉద్యమాలతో, 1200 మంది పైగా ఆత్మ బలిదానాలతో telangana రాష్ట్రం వచ్చింది. telangana రాష్ట్రం వచ్చింది కాబట్టి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, నేడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ప్రత్యేక రాష్ట్రంలో మీరు అధికారం అనుభవిస్తున్నారు, పదవులు అనుభవిస్తున్నారు. మరి దానికి కారణం telangana ఉద్యమకారులు. మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మీరు ఎట్లా మర్చిపోతారు? ఈరోజు మీరు రైతులకు ఇచ్చిన హామీలను కూడా నిన్న మొన్న రైతు బంధు వేయటం జరిగింది, నిరుద్యోగులకు సంబంధించిన వాళ్ళని కూడా చేయటం జరిగింది, అదేవిధంగా మహిళలకు సంబంధించిన అన్ని చేయటం జరిగింది. మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీని ఎట్లా మర్చిపోయారు? ఆ మర్చిపోయిన హామీని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే ఈ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఇది చిట్ట చివరి శాంతియుత దీక్ష.
ఈ దీక్షలో కూడా మేము ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఏ రాజకీయ పార్టీని మేము విమర్శన చేయట్లేదు. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేస్తారని ఆశాభావంతో ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఆర్థిక భారం ఉంది, మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఆర్థిక భారం లేకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ఎట్లా అమలు చేయాలో మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం మీకు సూచన చేస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో లక్షలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ మన పక్కనే జవహర్ నగర్లోనే వేలాది ఎకరాలు ఉన్నాయి ప్రభుత్వ భూమి. మరి ప్రభుత్వ భూమి ఇవ్వడానికి ఏముంది? మన గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డికి సంబంధించిన ఇటు ఫిల్మ్ సిటీ వైపు కానీ, లేకపోతే ఇటు కరీంనగర్ హైవే వైపు కానీ, అన్ని హైవే వైపు కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి అవి ఇవ్వడానికి మీరు బడబడ కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు కానీ ఉద్యమకారులకు ఇవ్వడానికి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈరోజు మీరు ఇమ్మీడియట్ గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. అదేవిధంగా ముందుగా ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయండి. దానికి ఎటువంటి ఖర్చు లేదు. ఈరోజు భారతదేశ స్వతంత్ర సమరయోధులను ఏ విధంగా గుర్తించుకొని గౌరవించుకుంటున్నామో ఇలా telangana ఉద్యమకారులను కూడా మీరు గుర్తించి గౌరవించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో 20% వాటా ఇవ్వండి. రాజీవ్ యువ వికాసం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఒక 20% వాటా ఉద్యమకారులు కేటాయిస్తే దానికి ఎటువంటి ఖర్చు లేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలును ప్రారంభించాలి. ఉద్యమకారులు గుర్తించడానికి కమిటీ వేయాలి. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో telangana ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అదేవిధంగా హైదరాబాద్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కూడా telangana ఉద్యమకారిని పోటీ చేయించబోతున్నాం. ఎందుకంటే మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి telangana ఉద్యమకారులందరూ కూడా తరలి వచ్చి జూబ్లీ హిల్స్ లో ఉద్యమకాన్ని నిలబెట్టి ఉద్యమకారుల సత్తా ఏంటో చూపెడతాం ఈ రాజకీయ పార్టీలకి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీల్లో పదవులు అనిపిస్తున్నటువంటి నాయకులకి ఒకటే సూచన చేస్తున్నాం. ఆ రోజు ఉద్యమాలు చేసింది telangana ఉద్యమకారులు, ఆ రోజు త్యాగాలు చేసింది telangana ఉద్యమకారులు. కానీ ఈరోజు ఉద్యమకారుల జీవితాలు మాత్రం అగమ్య గోచరంగా ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలను కూడా పోషించుకోవడానికి కష్టంగా ఉన్నాయి. కానీ ఈరోజు రాజకీయ నాయకుల జీవితాలు చూస్తే ఆ రోజు స్లిప్పర్స్ లేని వాళ్ళు కూడా ఇలా లక్షల కోట్లు సంపాదించుకున్నారు. ఈరోజు విలాసవంతమైన భవనాల్లో, విలాసవంతమైన కార్లలో మీరు అన్ని కూడా అనుభవిస్తున్నారు. ఇవన్నీ అనుభవించడానికి ప్రధాన కారణం మా telangana ఉద్యమకారుల త్యాగాల ఫలితమే.
మా యొక్క 1200 మంది పైగా బలిదానాలు చేసుకున్నటువంటి అమరవీరుల బలిదానాల ఫలితంగానే ఇవాళ మీరు లగ్జరీ లైఫ్ కానీ, మీ లక్షల కోట్లు కానీ, మీ యొక్క ఫామ్ హౌస్లు కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి అంటే మా ఉద్యమకాల త్యాగాల ఫలితంగానే మీకు వచ్చినాయి. మరి ఉద్యమకాల గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఈరోజు telangana లో మంత్రులు అవుతున్నారంటే ఆ రోజు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉంటే మనకు అవకాశాలు లేకుండే, ఈరోజు telangana రాష్ట్రం వచ్చింది కాబట్టి మీకు ఇలా మంత్రి పదవులు వస్తున్నాయి. telangana రాష్ట్రం వచ్చింది కాబట్టి మీరు ఇలా ఎమ్మెల్యేలు అవుతుర్రు. telangana రాష్ట్రం వచ్చింది కాబట్టి మీరు ఎమ్మెల్సీలు అవుతుర్రు. మరి మీరు రాజకీయ పదవులు అనుభవించుకుంటూ, అధికారం అనుభవించుకుంటూ ఈ పదవులు రావడానికి కారణమైనటువంటి ఉద్యమకాలని మర్చిపోవటం సబబా అని telangana ఉద్యమకాలం ప్రశ్నిస్తుంది. మీరు ఇదే విధంగా రాజకీయ పార్టీలు ఉద్యమకారుల గురించి మర్చిపోతే రాబోయే ఎన్నికలలో కూడా తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉండాలని కూడా telangana ఉద్యమకారులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క మల్కాజిగిరి ఇక్కడ ఘనంగా నిర్వహించినటువంటి సురేంద్రన్న గారికి, పుట్టకృష్ణ గారికి, వాళ్ళ బృందం సభ్యులందరూ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ జై telangana. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఏర్పాటు చేయాలి telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే, ఏర్పాటు చేయాలి telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే, అమలు చేయాలి 20% కోటా సంక్షేమ పథకాలలో.